కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల ప్రభుత్వం అని, పేదల కుటుంబాలను ఆదుకోవడమే తమ ప్రభుత్వ లక్ష్యమని జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ సురేష్ షెట్కర్ మాట్లాడుతూ, పేద కుటుంబంలో ఆడపిల్లలకు పెళ్లిళ్లు భారం కావద్దని ప్రభుత్వం తరపున కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందిస్తున్నామన్నారు. జహీరాబాద్ నియోజకవర్గంలోని 5 మండలాలకు గాను 708 మంది లబ్ధిదారులకు 7,08,82,000 రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. తమ ప్రభుత్వం అన్ని వర్గాలను ఆదుకుంటుందని, ప్రజలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కాంగ్రెస్ అండగా ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవ శ్రీ గిరిధర్ రెడ్డి, వివిధ గ్రామాల లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆర్డీఓ గారికి గత వారం రోజుల నుంచి చెప్పాం, సార్, కొంచెం తొందరగా మరి ఈ చెక్కుల కార్యక్రమం, ఎందుకంటే పెండింగ్ 3-4 నెలల నుంచి మనకి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆగిపోయినాయి. మా వాళ్ళ తొందరగా చెక్కులు ఇప్పిస్తే సంతోషపడతారు అని చెప్పడం మన ఆర్డీఓ గారు కూడా.